గురుగారు, కార్తీక మాసంలో మనం దీపం కూడా ఉసిరిగాయ చెట్టు కింద అనేది పెడుతుంటాం అన్నమాట. ఎందుకనేసి ఉసిరిగాయ చెట్టు కింద ఇంత ప్రాధాన్యత ఇస్తుంటారు?
ప్రకృతిని ఎక్కువగా ప్రేమించేటువంటి సనాతన మాత్రమే.
అవును. ఉమ్, ఉమ్,
అందులో కూడా ప్రకృతిని ప్రేమించేది అంటే ఇష్టపడేది, ప్రకృతిని దైవుడిగా పూజించేది ధర్మంలో ఇదొక భాగం.
ఉమ్,
భూమిని పూజిస్తాం మనం, ఆకాశాన్ని పూజిస్తాం మనం, అలాగే గాలిని పూజిస్తాం మనం, అలాగే మనకి అగ్నిదేవుని పూజిస్తాం మనం, అలాగే నీరుని పూజిస్తాం.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇందులో భాగంగా ప్రకృతి ముఖ్యంగా వాయువుని, అగ్నిని మనకిచ్చేటువంటి ఒక ఉత్పత్తి అంటే మన యొక్క జీవాన్ని కాపాడేది ఒక ముఖ్యమైన వస్తువు ఉంది, అది వృక్షం.
ఓకే.
అది చెట్టు అనేది సరే వరిగడ్డి అనుకోండి, వరి మొక్కలు అనుకోండి, లేదా ఇంకా ఆకులు అనుకోండి, కూరగాయల మొక్కలు అనుకోండి, చెట్టు నుంచే మనకి సమస్తమైనటువంటి శుభయోగం వస్తుంది, సమస్తం జరిగి దాని నుంచే వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అటువంటి ప్రకృతిలో ముఖ్యమైన పాత్ర వృక్షాందే ఉంటుంది.
ఓకే.
దానికంటే ప్రధానమైనది బీజాన్ని పెట్టడానికి ధరిత్రి, ఆ భూమిని పూజిస్తాం మనం.
ఉమ్,
ఇలా మనము దాని ముఖ్యమైనది మనకు ప్రత్యేకంగా కనపడేది పండు.
ఉమ్,
చెట్టు యొక్క పండుగ తెచ్చారంటే పలానా చెట్టు తెచ్చాడు, కానీ పలాని భూమిలోంచి నాటిన విత్తనం వల్ల వచ్చే చెట్టుతో వచ్చిన పండు తేలా అనగా పలానా సీతాఫలం అంటే సీతాఫల చెట్టు తెప్పుకొచ్చారు, రేగు పండు తెచ్చారు, రేగు పండు తెచ్చుకున్నారు.
ఉమ్, ఉమ్,
అలాగే మనకి మేడి చెట్టు, మర్రి చెట్టు, రావి చెట్టు, మోదుగ చెట్టు, జువ్వి, అలాగే మనకి తర్వాత జమ్మి చెట్టు, అలాగే మనకి ధాత్రి, తులసి, మారేడు, అంటే ప్రతి మొక్కని మనం పూజించే తత్వం మనది.
ఉమ్, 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 అవును.
ఈ సమయంలో మనకి ఈ మాసంలో, కార్తీక మాసంలో ముఖ్యంగా మనము ధాత్రి అంటే మనకి ఉసిరి చెట్టు.
అవును.
ఈ ధాత్రి వృక్షాన్ని ఎందుకు పూజించాలంటే విష్ణువు యొక్క అంశలో ధాత్రి చెట్టు వచ్చింది.
ఓకే.
విష్ణువు యొక్క ప్రతి ఒక్క రూపం, కృష్ణుడి రూపం రావి చెట్టు, కృష్ణుడికి మరొక రూపం రావి చెట్టు, ఈశ్వరుడికి విష్ణువుకి ఒక రూపం మర్రి చెట్టు, దత్తాత్రేయుడికి అంటే బ్రహ్మ విష్ణు శివాత్మకి అనేది మేడి చెట్టు, దాన్ని ఔదుంబరం అంటారు, దాన్ని మేడి చెట్టు.
ఉమ్, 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 ఉమ్,
బద్రీనారాయణ అంటే రేగుపళ్ళ చెట్టు, రేగు చెట్టు కూడా బద్రీనారాయణ అని పేరు.
ఉమ్, ఓకే.
బదరిక ఫలం అంటే రేగుపండు.
ఉమ్, ఉమ్,
అంటే చాలామందికి ఈ విషయాలు తెలియదు. అందుకనే ఏ చెట్టుకైనా ఒక మంచి ప్రయోజనం కలిగించే వ్యక్తిత్వం ఉంటుంది.
ఉమ్,
సో ఇట్లా ఒక్కొక్క చెట్టుకి ఈ మాసంలో, కార్తీక మాసంలో ముఖ్యమైనవి రెండు చెట్లకి, మూడు చెట్లకు పూజ చేస్తారు, మూడు మొక్కలకి.
ఓకే.
తులసి కళ్యాణం అని తులసి చెట్టుకి, తులసి తప్పకుండా వేయాలి స్వామివారికి, మారేడు దళం శివుడికి ప్రీతి కొరకు, అలాగే ఈశ్వరుడి యొక్క ప్రతిరూపకంగా ధాత్రిని పూజిస్తారు.
ఉమ్, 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 దా.
అందుకనే విష్ణు సాయుధ్యంతో ఉన్నాం కాబట్టి, విష్ణు సాయుధ్యం అంటే ఆయనతో ఉన్నాం కాబట్టి చెట్టు కింద ఉంటే ఆయన ఒళ్ళో ఉన్నట్టే.
ఉమ్, ఓకే.
కాబట్టి ఆయన ఒళ్ళో ఉండి దానము, యజ్ఞము, యాగము, అన్నదానము, అన్నదాన స్వీకరణ, దీపదానము చేసిన వారికి సాక్షాత్తుగా మనం మనకి పరమేశ్వరుని అనుగ్రహంతో ఉన్నాం కదా, విష్ణుమూర్తిలో ఉన్నాం కదా, విష్ణుమూర్తిలో ఉండి చేసేటువంటి ప్రయోజనంతో ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి ధాత్రి చెట్టు, ఉసిరిక చెట్టు కింద కూర్చొని చేస్తే ఉసిరిక దీపదానం కానీ, వెండి దీపం కానీ, ప్రమిదలో కానీ, మట్టి దీపం కానీ, లేదా పిండి దీపం కానీ మనం ఆవు నెయ్యి వేసి వెలిగించి ఆ రోజున కనుక ఇవ్వగలిగితే అద్భుతమైనటువంటి ప్రయోజనం.
ఓకే. ఉమ్,
ఈ పండుగ అంటే ఈ యొక్క కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశి ఉంటుంది, దానికి చిలుకు ద్వాదశి అంటారు.
ఉమ్, ఉమ్,
ఆ రోజున కనుక ఈ ధాత్రి పూజ చేసి, అంటే చెట్టుకు పూజించి, చెట్టును పూజ చేసి చెట్టు కింద కూర్చొని మనం ప్రసాదాలు వండి తినడం, ఇవ్వడం, దానాలు చేయడం అన్నీ కూడా చేయగలిగితే విశేషమైనటువంటి ప్రతిఫలాన్ని తప్పకుండా విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందుకోగలిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే మీరు చెప్పారు కదా! దాన దానం, కార్తీక దాపం. సో, ఇవన్నీ కూడా ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందనేసి అంటారు?
ఒకటి ఇక్కడ మీరు అడిగినటువంటి ప్రశ్నకి ఇప్పుడు దానం చేస్తే మంచిదా అంటే, నీ ధర్మంలో ప్రతి ఒక్కళ్ళం కూడా ఇతరుల కొరకు మనం సేవించడానికి, ఇతరులు బాగుండడానికి, లోక కళ్యాణం కొరకు మనం చేయాల్సిందే. కాబట్టి ఇక్కడ యజ్ఞం చేసుకునే ప్రయత్నం చేయాలి.
హ్మ్.
ఇప్పుడు దానం ఎందుకు చేయాలంటే పునర్జన్మ రాహిత్యాన్ని పొందడానికి. ఎన్నో పాపాలు చేసి ఉంటాం, పాపాలు పోగొట్టుకోవడం దానం చేయమంటున్నాను నేను.
అవును.
కార్తీక మాసంలో సముద్రం దగ్గరికి వెళ్ళండి, నది దగ్గరికి వెళ్ళండి, స్నానం చేయండి, తలంటు ముడిగి నీళ్ళు తీసుకురండి, సూర్యుని చూపిస్తూ నేనేదైతే దానం చేయాలనుకుంటున్నామో నా వల్ల, నా ధ్యానం వల్ల అందరికీ ఆ దాన ధర్మ ఫలితం పొందాలి అనేటువంటి నీళ్ళని వదిలిపెట్టండి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకరు కూర్చోండి, ధ్యానం చేయండి. ఇప్పుడు ఒక పావు గంట సేపు ఏమని ధ్యానం చేయాలి? నువ్వు ఇద్దామనుకున్నటువంటి బంగారము, వెండి, నగలు అన్నీ కూడా కొన్ని వందల మంది బ్రాహ్మణులు దానం ఇచ్చినట్టుగా, కొంతమంది వేల మందికి పేదవారికి నువ్వే అనేక బంగారు వెండి దానం ఇస్తున్నట్టుగా ధ్యానం చేయండి.
ఓకే.
1,00,000 మందికి అన్నదానం చేసిన ధ్యానం చేయండి.
హ్మ్.
రోగం వాళ్ళకి, రోగం ఉన్న వాళ్ళకి రోగం తగ్గిపోవడానికి నువ్వు మందులు మాకులు ఇస్తున్నట్టుగా ధ్యానం చేయి.
హ్మ్.
ఈ అరగంటలో ధ్యానం ఎట్లా అంటే చిత్తం ఏకాగ్రత ఉండాలి. చిత్తము ఏకాగ్రత ఖచ్చితంగా ఉండాలి. చిత్తం ఎక్కడ ఉండాలి? భగవంతుని పాదాల దగ్గర ఉండాలి. నీ ఏకాగ్రత నువ్వు దానం చేసే బుద్ధి మీద ఉండాలి.
హ్మ్.
నువ్వు అలా దాన ధ్యానం చేయి, తప్పకుండా ధ్యాన ఫలితం కలుగుతుంది, దాన ఫలితం కలుగుతుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో అట్లా దానము కానీ, యజ్ఞము కానీ, యాగము కానీ, దీపదానం కానీ, దీప ప్రజ్వలన కానీ చేసిన వారికి అఖండమైనటువంటి ఐశ్వర్యం ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే. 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 ధన్యవాదాలు గురుగారు.
శుభం, ఆనంద సిద్ధిరస్తు.